హాయ్ హలో అందరికీ, దీపావళి వ్లాగ్ అనమాట. ఇది కొంచెం లేట్ అయిపోయింది. ఇదేదో అన్నట్టు దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగినట్టుంది కదా. ఎప్పుడైతే ఇన్ టైంలో పెట్టామంటారా, ఎప్పుడు వీడియోస్ పెడదామని అనుకుంటాను. ఏ వీడియో పెడదామన్నా కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అందులోకి మా వారు మాలేయడం ఇంకా ఇంట్లో కొంచెం బిజీ అయిపోయి ఇంకా వీడియోస్ అయితే లేట్ అయిపోయి ఇంకా దీపావళి రోజు వీడియో అనమాట ఇది. ఇంకా ఆ రోజు అయితే నెక్స్ట్ డే నిన్న చిన్న షార్ట్ పెట్టాను అనమాట, వన్ మినిట్ షార్ట్ పెట్టాను. అయితే ఇంకా ఆ రోజు పూజ అంతా ఎలా అయింది ఏంటి కుకింగ్ అంత వీడియోస్ అయితే తీయలేదనమాట. ఈవినింగ్ అయితే పూజ చేసుకునేటప్పుడే తీసాను. ఇంకా పూజ మందిరంలో అమ్మవారి దగ్గర అయితే ఇంకా ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. అమ్మవారి దగ్గర అమ్మవారికి సంబంధించినవన్నీ పెట్టుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి దీపావళి కదా, స్వీట్ అయితే ఇంకా గులాబ్ జామ్ చేసేసి ఇంకా గారెలు వేసాను. మాకు మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే సోడిపిండి తట్టు వేస్తాం అనమాట. అదైతే వేసేసి ఇంకా తాంబూలం పెట్టి అమ్మవారి దగ్గర అమ్మవారికి ఇంకా పాలు పెట్టాను అనమాట. పాలు పెట్టి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా అయిపోయింది అనమాట. ఇంట్లో దేవుని మందిలో అయితే ఇలా అలంకరించుకున్నాను. ఇంకా అలాగే అమ్మవారి దగ్గర అంటే అన్నపూర్ణ అమ్మవారి దగ్గర కూడా ఇలా దీపారాధన చే ఎందుకంటే దీపావళి రోజు ఎక్కువ ఇంటి నిండా దీపాలు ఉండాలి కదా, వీలైనంత వరకు ఎక్కువ దీపాలు పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా టీవీ దగ్గర కృష్ణయ్య దగ్గర ఇలా పెట్టినమాట. లైట్ ఆఫ్ చేసి కూడా చూసుకున్నాను అనమాట. దీపాల వెలుగులో చాలా బాగుంది. అయితే ఇంకా తులసమ్మ దగ్గర కూడా నేను ఎప్పుడు అమ్మవారిని పెట్టి అలంకరించుకుంటాను కదా. ఈ ఇయర్ అయితే కొంచెము సింపుల్గా చేశాను అనుకుంటున్నాను. అంటే హడావిడిగా కొంచెం తొందరగా తక్కువ టైంలో ఇంకా రెడీ చేసుకొని ఇలా అయితే తులసమ్మ దగ్గర కూడా అలంకరణ చేసి అమ్మవారిని పెట్టి దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా మా దీపావళి అయితే ఇలా అయిందనమాట. అయితే ఇంక ఈ వీడియో నిన్నే అప్లోడ్ చేయాల్సింది, నిన్న షార్ట్ వీడియో పెట్టాను. ఇంక ఈవినింగ్ నుంచి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఇంక ఇంట్లో పూజ అంతా అయ్యాక కిందకు వచ్చి మేము బొద్దు ముట్టిస్తాం అనమాట. బొద్దు ముట్టించి అక్కడ దీపం వెలిగించి మేమైతే అక్కడ దండం పెట్టుకుంటాము. అక్కడ నుంచి అయితే ఇంకా ఈ దీపావళి హంగామా స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి మనము ఈ టపాసులన్నీ కాల్చుకోవచ్చు. అయితే మా వాళ్ళు ఇంకా ఇగోండి స్టార్ట్ చేశారు. మేమైతే ఇంకా సౌండ్లకు ఉండలేక ఒక రెండు నిమిషాలు అయితే కింద నుండి పైకి అయితే వెళ్ళిపోయినమాట. సౌండ్ ఇంక బీభత్సంగా ఉన్నాయి, వాళ్ళకైతే ఎక్కువ సౌండ్లు వచ్చే ఉండాలి, మనకైతే సైలెంట్గా ఉండాలి కదా. ఇంకా కాకర పువ్వులు కాల్చేసి మేము పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పైకి వెళ్ళి అలా కొద్దిగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇంకా పండగ రోజు ఏదైనా కొంచెం ఫోటో తీసుకుని అనిపిస్తుంది కదా. ఇంకా తులసమ్మ దగ్గర అమ్మవారిని చూస్తే నాకు చాలా సింపుల్గా చేసుకున్నా నిండుగా అనిపించారు. మళ్ళీ పైకి వచ్చి అలా వీడియో తీసుకున్నాను అమ్మవారిని కొంచెం. మా దీపావళి రోజు అయితే ఇలా అయిందండి. సింపుల్గా చేసుకున్నాను కానీ నీట్గా చేసుకున్నాను అనిపించింది. ఇంక ఇదంతా అయ్యాక మా వాళ్ళు పైకి కూడా వచ్చి ఇంక అక్కడ కూడా కొన్ని బాంబులు ఉంటే కాల్చారనమాట. ఇంకా మా దీపావళి రోజు మొత్తం ఇలా గడిచింది. ఇలా గడిచి ఇంకా ఫ్యామిలీతో అలాగా సరదాగా అయితే ఎంజాయ్ చేస్తాము. ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయిందేమో అనుకోకండి. ప్రతి వీడియో ఇన్ టైంలో పెట్టాలి అనుకుంటున్నాను, ఏదో ఒక పని పడి లేట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే నువ్వు పెట్టాలి అనుకోకండి, పెడతాను, పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇదండి దీపావళి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.